సుమతి మీనాని కలిసిపోవాలని చెప్పి తన అత్తగారింటికి వస్తుంది. మీనా తనతో మాట్లాడుతూ ఇంకా తన విషయాలన్నీ తనతో చెప్పుకుంటూ ఉంటుంది. ఇంట్లో జరిగిన విషయం గురించి కూడా చెప్తుంది. మనోజ్ చేసిన గొడవ గురించి అంతా చెప్తుంది. ప్రభావతి అయితే అదంతా కిటికీలో ఉండి వింటూ ఉంటుంది. విన్న తర్వాత సుమతి వెళ్ళిపోగానే మీనాతో గొడవ పడుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడ విషయాలన్నీ నీ పుట్టింటికి చేరవేస్తున్నావా? నా ఇంటి పరువంతా తీస్తున్నావా? ఇదంతా నా ఇంటికి పట్టిన శని, నువ్వు నా ఇంటికి దాపురించిన శనివే అని చెప్పి తిడుతూ ఉంటుంది. అప్పుడు మీనా తట్టుకోలేక ఆపండత్తయ్య అని చెప్పి గట్టిగా అరిచి, ఏంటి అసలు నా రాత, ఏంటి నా బ్రతుకు ఇలా తయారైంది అని చెప్పి ఏడుస్తూ అక్కడి నుండి సరాసరి గుడికి వస్తుంది. వచ్చి ఎవరు చెప్పినా వినిపించుకోకుండా గుడి చుట్టూ పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ చెల్లి ఆపుతూ ఉంటారు. బాలు కూడా వచ్చి ఆపుతూ ఉంటాడు. కానీ మీనా అస్సలు వినిపించుకోదు. అప్పుడు వెంటనే సుమతి బాలుతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అసలు మీ ఇంట్లో మా అక్క ఉండడం ఇష్టం లేదా, లేకపోతే అసలు అది బతికుండడమే ఇష్టం లేదా మీ వాళ్ళకి అని చెప్పి బాలుని తిడుతుంది. అప్పుడు వెంటనే బాలు మీనాని ఆపి లేపి కూర్చోబెట్టి, అసలు ఏమైంది మీనా, నిన్నెవరైనా ఏమన్నా అన్నారా అని చెప్పి గట్టిగా అడుగుతాడు. అప్పుడు వెంటనే మీనా ఏడుస్తూ బాలు గుండెల మీద వాలిపోతుంది. ఇంకా మరి ఇక నుండి మీనాకి మంచి మంచి రోజులు రాబోతాయా, ఏం జరుగుతుందో చూద్దాం.